కారం ఎక్కువ వేసినా తినేస్తున్నాం. పీతలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి, అయినా తినేస్తున్నాం కానీ నాలుగు సొమ్ము వచ్చేస్తుంది లోన్ని.
మరి మామూలు లేదు, రుచి మాత్రం మరిగిపోతుంది, మామూలు లేదు, ఇంకా రచ్చ రచ్చ అయిపోద్ది. ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇదిగో చూడండి, నేను తింటున్నాను,
చాలా బాగుంటది.
ఎక్సలెంట్, సూపర్గా ఉందా గైస్? పెద్ద పొరపాటు జరిగిపోయింది, ఒకసారి మీకు చూపిస్తాను ఫాస్ట్గా చూడండి గైస్. హాయ్ హలో గైస్, నేను మీ Shivaram. ఈ రోజు వీడియోలో ఏంటంటే పీతల కూర ఇంట్లో ఎలా చేసుకుంటారో ఇప్పుడు మేము అలా చేస్తాం చూపిస్తాం మీకైతే. దానికోసమని ఐటమ్స్ అన్ని ఇంటి దగ్గర రెడీ చేసి తెచ్చుకున్నాం. చూడండి గైస్ ఎలా ఉన్నాయో. పీతలు కూడా బాగా క్లీన్ చేసి మీకోసం తీసుకొని వస్తాను. ఈ పీతలు మీరు ఎలా క్లీన్ చేసుకోవాలి రాకపోతే ఇక్కడ స్క్రీన్ మీద వీడియో కనిపిస్తుందా, ఆ వీడియోలో చూసి మొత్తం నీట్గా కటింగ్ చేసుకోండి, బాగా క్లీన్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఉల్లిపాయ అయితే కటింగ్ చేసుకుందాం మనం, టమాటా కూడా కటింగ్ చేసుకుందాం. పీతల కూర కావాల్సింది ముందుగా చింతపండు కావాలి, దానికోసమే ఇందులో నానబెట్టి గాయస్ పచ్చిమిర్చి అయితే రెడీ చేసుకోవాలి. సరే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను నేను. ఇలా కట్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీ బాగా వస్తుంది. గాయస్ దీనికి కావాల్సిందన్నీ మొత్తం ప్రిపేర్ అయిపోయి ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో మొత్తం కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏంటంటే మనం స్టవ్ వెలిగించుకోవాలి, దాని మీద కలి అయితే పెట్టుకోవాలి. చూడండి కలి ఎలా పెడుతున్నానో. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత పచ్చిమిర్చి, టమాటా కూడా వేసుకోవాలి. కాసేపు బాగా వేగాలి అవైతే. చూడండి గైస్ ఎలా వేగుతున్నాయో, కాసేపు అయితే వేగనించాలి అవి. అలా అయితున్నప్పుడు మనకు టేస్ట్ వస్తాయి బాగా. క్లీన్ చేసుకుని పీతలు అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి గైస్. ఇప్పుడు చూడండి గైస్ ఎలా వేగుతున్నాయో. ఇప్పుడు మనం మూత అయితే పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్. అలా అయితే బాగా వేగినప్పుడు మనం తినడానికి బాగుంటాయి గైస్. మూత అయితే పెడుతున్నాం చూడండి గైస్. చూడండి ఇప్పుడు మనం మూత తీసుకుంటున్నాం చూడండి. చూడండి ఎలా వేగాయో. మేము ముందే చెప్పాను కదా టూ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వేగాయో. ఇలా వేగిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ పసుపు అయితే వేసుకోవాలి, కారం, గరం మసాలా, చికెన్ మసాలా. గాయస్ ఇటువైపు రండి ఒకసారి మీరైతే చూడండి గాయస్, మొత్తం మసాలాల కారం అన్నీ వేసుకున్నాం ఆల్మోస్ట్. కానీ ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి సాల్ట్ ఇందులో వేసుకోవాలి. సాల్ట్ అయితే వేస్తాం చూడండి.
ఇలా కలిపెట్టుకుంటే మనకు సూపర్గా ఉంటుంది గైస్. మనకి చూడండి పీతలు అయితే అంతలా ఉడుకుతున్నాయో, చాలా బాగున్నాయి. నాకు ఇప్పుడే తినేయనిపిస్తుంది, ముందుకైతే ఎలా ఉంటుందో గైస్. ఈ పీతలు అయితే కొంచెం మాడినట్టు కనిపిస్తుంది, దాంతోపాటు మనం కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. చూడండి వాటర్ అలా వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇలా వేగుతున్నాయి కదా, కొంచెం వాటర్ తీసుకున్నాం కదా, దాంతోపాటు కొంచెం మూత అయితే పెట్టుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది గైస్. ఇలా మూత పెట్టుకున్న తర్వాత కాసేపు అయిన టూ మినిట్స్ అయిన తర్వాత మనకి చింతపండు పులుపు ఉంది గైస్. ఈ చింతపండు పులుపు అయితే అందులో వేసుకోవాలి, ఓకేనా గైస్. ఇప్పుడు మనం చింతపండు పులుపు అయితే వేసుకోవాలి, అందులో చూపిస్తాం చూడండి గైస్.
అంటే ఒకటే.
గైస్ ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి దీని మీద, ఎందుకంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటే మనకి బాగా ఉడికితే. గాయస్ ఇప్పుడు చూసారు కదా మీరైతే వీడియో వంట అలా వండుతున్నాను. ఇలా ఎందుకు వండానంటే మా మత్స్యకారులు మేము చేపలు ఇలా వండుకుంటాం, మా స్టైలే మేము వండుకున్నాం, మీ సైడ్ ఎలా వండుతారో మాకు తెలీదు. మీరు చూసారు కదా ప్రతి చేపలు ఇలా వండుకుంటారు, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు తినే చూపిస్తాను చూడండి గైస్, అలా వెయిట్ చేస్తున్నాను మీరైతే. గైస్ పెద్ద పొరపాటు జరిగిపోయింది, ఒకసారి మీకు చూపిస్తాను ఫాస్ట్గా చూడండి గైస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో అయితే వేసుకోలేదు, ఇప్పుడు మనం అందులో వేసుకుంటాం చూడండి గైస్, ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇదే మనకి. చూడండి ఎలా మెరుగుతున్నాయో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి చూడండి. మనకి ఎప్పుడైనా సరే కొంచెం అయితే వేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకూడదు. సరిపోతుంది చాలు గైస్ మనకైతే. చూడండి మరి మామూలు లేదు, రుచి మాత్రం మరిగిపోతుంది, మామూలు లేదు, ఇంకా రచ్చ రచ్చ అయిపోద్ది.
మాకైతే నోరు ఊరేస్తుంది.
చూడండి గైస్ ఎలా చెప్తున్నా మావిడైతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మందులో వేసుకున్నాం కదా, బాగా కలుపుకుంటున్నాం చూడండి. అలా అయితే టేస్ట్ వస్తుంది చూడండి. ఏ ముక్క ఆ ముక్క బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. పీతలు అయితే కొంచెం కారం ఎక్కువైందని చెప్పాలి గాయస్. ఓవరాల్గా రెడీ అయిపోయింది, ఒకసారి చూపించండి వాళ్ళకైతే. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం దగ్గరికి ఇంకిపోయింది వాటర్. మనం అంత వాటర్ చూసారు కదా మీరైతే ఇందాకైతే వాటర్ కూడా బాగా ఇంకిపోయింది. ఇప్పుడు మేమైతే దించో దీన్ని అయితే ఒకసారి గాయస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ప్లేట్లో తీసుకుంటాం చూడండి.
చూడండి గైస్ ఎలా ఉందో, వేరే లెవెల్లో అనిపిస్తుంది నాకైతే.
నాకైతే నోరు ఊరేస్తుంది.
గాయస్ చాలా అంటే చాలా దారుణం జరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఒకసారి రండి మీకు చూపిస్తాను. గాయస్ మైక్ ఉందా, ఇప్పుడు ఫోన్కి అయితే గుచ్చుకుంటాం. ఇదైతే చూడండి ఎలా ఇరిగిపోయింది. ఎందుకంటే మా తమ్ముడు సైజ్ జారేసి అలా వదిలేసాడు, అందుకే కింద పడిపోయింది. చూడండి గాయస్ ఎలా ఉన్నాయి ఇవి అయితే. ఇప్పుడు మైక్ లేదు, వాయిస్ అయితే డిస్టర్బెంట్ అవ్వకుండా, ఎందుకంటే మనకి కొంచెం సలతో రికార్డ్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి మీరు కూడా కొంచెం. ఎందుకనా గాయస్ ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తాం చూడండి. ఫస్ట్ ముందుగా అయితే మా ఫ్రెండ్ అయితే టేస్ట్ అయితే చూడండి గాయస్. మీకు డౌట్ రావచ్చు చూడండి గాయస్ ఎలా ఉంది ఇదైతే. ఇది కూడా ఉండే రెండు డౌట్ రావచ్చు, కానీ అందులో మెయిన్ మెయిన్ ఫుడ్ ఉంటుంది, చూపిస్తాను ఒకసారి రెండు చూపించండి ఒకసారి.
పేత గుడ్డు అయితే ఉంటుంది ఇందులోని, చాలా నీట్గా ఉంటుంది. గుడ్డు తింటే అమృతంలా ఉంటుంది. తిని చూడండి ఒకసారి, మీకు ఏమైనా కావాలనుకుంటే ఎప్పుడైనా వండుకోయి,
చూడండి గాయస్ గుడ్ అయితే ఎలా ఉందో. ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇదిగో చూడండి నేను తింటున్నాను,
చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ సూపర్గా ఉందా. మెయిన్ ఇంపార్టెంట్ ఇదే. దీన్ని రయ్యి అంటారు, ఇంగ్లీష్లో ప్రాన్స్ అంటారు. ఇది అయితే నేను తిన్నాను, ఎందుకంటే కెమెరా మనకు ఇవ్వాలి, అంత కష్టపడాడు కెమెరామెన్కి నీకు ఇస్తాను, ఓకేనా
మా ఓడైతే పేతలు అయితే బాగానే వండాడు, కానీ కెమెరా వైపు చూసుకుంటే కారం అయితే కొద్దిగా ఎక్కువ వేసాడు. కారం ఎక్కువ వేసినా తినేస్తున్నాం. పేతలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి, అయినా తినేస్తున్నాం కానీ నాలుగు సొమ్ము వచ్చేస్తుంది లోన్ని, అయినా తినేస్తున్నాము. మా ఓడు ఎటో మైండ్ వెళ్ళిపోయి కారం ఎక్కువ వేసాడండి. వంట అయితే చాలా సూపరు. ఎప్పుడైనా కారం తగ్గించేసుకోండి, సాల్ట్ కారం అనా.
గాయస్? మా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం, వంట ఏ విధంగా చేసాం మొత్తం మీకు నచ్చితే మాత్రం కనీసం మా కష్టానికి ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి, ఓకేనా గాయస్? మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈయనతో పాటు రైస్ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.